వెళ్తే మాకు అండగా ఉండరండి. ప్రతి విషయానికి మేము ఏ పని వచ్చినా వినోద్ అన్నయ్య దగ్గరికి వెళ్తే ఆయన మంచిగా సహకరిస్తాడు. ఇలా కాదు ఇలా చేయమని చెప్పి చెప్తారు ఆయన. ఆయన విధానాలు బాగుంటాయి. వైసీపీ నాయకులు అందుబాటులో ఉండరు. ప్రతి 4 సంవత్సరాలు అయినా ఇప్పటి వరకు ఏ పని మాకు జరిగింది లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత న్యాయం అనేది జరగదు అసలు వైసీపీ ప్రభుత్వం ఉండగా.
మీ లాస్ట్ గవర్నమెంట్ ఎవరు చేశారన్న ఓటు?
లాస్ట్ సారి తెలుగుదేశానికి వేసాం మేము. చిన్నప్పటి నుంచి కూడా ఫస్ట్ నుంచి మా తాతల కాడి నుంచి తెలుగుదేశం పార్టీ మేము. ఆయన రావాలని పోయినసారి కూడా తెలుగుదేశానికి వేసాం. ఆయన తెలుగుదేశం ఉన్నంతకాలం మాకు అన్నీ మంచిగా జరిగినాయి. వైసీపీ వచ్చిన తర్వాత మాకు ఏ విధమైన సహకారాలు లేవు. ప్రతి
ఈసారి టికెట్ ఇస్తే ఈయన సమర్థవంతంగా చేస్తారంటారు మరి?
చేస్తారని అనుకుంటున్నాం మేము. టికెట్ ఇవ్వకుండానే ఇంత చేసిన ఆయన టికెట్స్ ఇస్తే ఇంకా మంచిగా చేస్తారు కదా.
అధికారం వస్తే బాగా మంచిగా చేస్తారు.
అధికారం ఉంటేనే కదా ఏదైనా చేయగలిగేది. అధికారం లేనప్పుడే ఇంత చేశారు. అధికారం ఉంటే ఇంకెంత చేస్తారని ఆలోచించండి మీరే. తెలుగుదేశం తరఫున ఆయనకి టికెట్ రావాలని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కొడాలి వినోద్ గారండి.
ఏం చేసినారమ్మా మీరు?
మాకు ఏం చేయటం ఏంటండి, ఈ వైసీపీ 5 సంవత్సరాల నుంచి గెలిచిందా? ఈ 5 సంవత్సరాల్లో అస్సలు మమ్మల్ని మొదలకిచ్చిన వాళ్ళే లేరు, మమ్మల్ని ఆదుకున్న వాళ్ళే లేరు. 5 సంవత్సరాల కాడి నుంచి మమ్మల్ని ఆదుకుందే కొడాలి వినోద్ గారు. ఏ ఇంట్లో ఆపద వచ్చినా సరే, ఎవరికి ఏది జరిగినా సరే కొడాలి వినోద్ గారే ఆదుకుంటున్నాడు మమ్మల్ని. మేము ఇలా తలెత్తుకు తిరగటానికి కారణం కూడా ఆయనే. ఏ విషయంలో అయినా సరే మేము ఆయన దాకా కూడా వెళ్ళాం అసలు, ఒక ఫోన్ చేస్తే చాలు నేనుండానంటూ వచ్చేస్తున్నాడు. మాకు అంత అందుబాటులో ఉన్న వ్యక్తి ఆయన. రాజకీయ సమస్య కాదు, రాజకీయాలతో వాటితో పని లేదు.
ఇక్కడ వైసీపీ ఎక్కువ ఉందంటున్నారు కదా.
లేదు బాబు, మాకు ఇక్కడ మాకు కొడాలి వినోద్ గారు కావాలి. వైసీపీ వాళ్ళు మాకు అసలు ఏమీ చేయలే. మాకు రోడ్డు పోపిస్తానన్నాడు, రోడ్డు పోపించలే. వర్షం వస్తే డ్రైనేజీ కడతానన్నారు, డ్రైనేజీ కట్టల. కనీసం నీళ్ళ మార్గం కూడా ఎప్పుడైనా వర్షం వచ్చినప్పుడు కనీసం యానాదోళ్ళని పెట్టి కూడా పంచాయతీ వాళ్ళతో తీపిచ్చరు. మేము ఎన్ని ధర్నాలు చేసామో, ఎన్ని రోడ్లు ఎక్కామో, కనీసం చేస్తానని హామీలు ఇచ్చాడు మాకు. మాకు ఒకసారి డిఎన్ఆర్ హామీ ఇచ్చాడు, మీకు సిమెంట్ రోడ్డు వేస్తాను, డ్రైనేజీ కడతానని. ఆ రంగాబొమ్మ కట్టిన తర్వాత ఎన్ని చేస్తానన్నాడు. కట్టిన తర్వాత ఓపెన్ చేసిన తర్వాత మా మొఖాలు చూడలే. అడిగినందుకు మమ్మల్ని పోలీస్ స్టేషన్లో పెట్టించారు. ఒక రోజల్లా మమ్మల్ని పోలీస్ స్టేషన్లో ఉంచారు. పోలీస్ స్టేషన్లో ఉంచింది కాకుండా మేము అడిగినందుకు మా ఇళ్లలో ఒక మనిషిని, మా మరిదిని దారుణంగా పొడిచి చంపేశారు. అదే రంగాబొమ్మ కాడ దారుణంగా పొడిచి చంపేశారు. వైసీపీ వాళ్ళు అంత దారుణమైన వాళ్ళు. అడిగినందుకు పొడిచి చంపేస్తున్నారు. మేము కూడా అడిగితే మమ్మల్ని కూడా పొడిచి చంపేస్తారేమని జడిసి బతుకుతున్నాం, జడిసి తలంచు బతుకుతున్నాం. కానీ తలంచు బతికే వాళ్ళని మమ్మల్ని నిలబెట్టి మమ్మల్ని తలెత్తుకొని తిరిగేటట్టు చేసింది కొడాలి వినోద్ గారు.
కొడాలి వినోద్ గారి వల్ల మేము ఈ ముదినేపల్లి సెంటర్లో తిరగగలుగుతున్నాము, బతకగలుగుతున్నాము. ఇలా ఇలా కొట్లో పనిచేసుకుంటున్నామంటే కారణం ఆయన వల్ల. ఆయన చేసిన మంచి పనుల వల్ల ఆయన ఉన్నానని ఆదుకుంటున్నాడు మమ్మల్ని. ఏ విషయమైనా సరే, కూద్దానికి కాదానికైనా సరే మా ఇంటిలో మనిషిలాగా మమ్మల్ని ఆదుకుంటున్నాడు. మమ్మల్ని మాకు ఏదైనా సమస్య వస్తే తీరుస్తున్నాడు. వీళ్ళు వైసీపీ వాళ్ళు మమ్మల్ని చేసిన దారుణమైన ఏంటో తెలుసా, సిమెంట్ రోడ్డు వేపిస్తానని మాట ఇచ్చారు, హామీలు ఇచ్చారు, చేయలేదు. తర్వాత డ్రైనేజీ కట్టిస్తానన్నారు, చేస్తానన్నారు, చేయలేదు. వర్షం వస్తే కనీసం మనిషిని మోకాళ్ళలోతు నీళ్లు, ఎవరికన్నా బాగోపోతే ఒక ఆటో రాదు, ఒక అంబులెన్స్ రాదు, ఏమీ రాదు, చేతుల మీద మోసుకెళ్ళాలి. అలాంటి దారుణమైన దాంట్లో బతుకుతున్నాం. అలాంటి బతుకుతుంటే వాళ్ళు వచ్చారు, చూశారు కూడా. చూసి కూడా ఏమన్నారంటే మేము చేస్తామన్నారు. చేస్తామని అడిగి అన్న తర్వాత మేము తర్వాత అడిగాం చేయమని. చేయమని అడిగినందుకు మా మరిదిని దారుణంగా పొడిచి చంపేశారు. అక్కడక్కడే పొడిచి చంపేశారు, ఒక రోజు కూడా లేదు. రాత్రి 10ంటికి పొడిచారు, తెల్లారి 6ంటికల్లా చనిపోయాడు. అలాగే ఇప్పుడు మమ్మల్ని కూడా పొడి చంపేస్తారేమని భయం వేసి ఇక మేము మాట్లాడతల్లా, అలాగే దారుణంగా తిరుగుతున్నాం.
ఇప్పుడు ఎలాంటి హామీలు ఇస్తున్నామమ్మా మీకు?
ఎవరు
ఇప్పుడు అన్న వినోద్ అన్న ఇప్పుడు ఏమైనా చెప్తారా మీకు ఇలా చేస్తే నేను వస్తే ఇలా?
మాకు అసలు ఆయన ఏం చెప్పలా, మాకు అసలు ఆయన ఏం చెప్పలా. మాకు ఇది చేస్తాం అది చేస్తామని చెప్పట్లా, చెప్పకుండా చేస్తున్నాడు అన్నీ. మాకు ఇది చేస్తాను అది చేస్తానని మాకు చెప్పట్లా. దేవుడు ఉన్నాడు చెప్పు చేస్తున్నాడా? అలాగే మాకు చెప్పకుండా ఏ విషయమైనా సరే మాకు చెప్పకుండా చేస్తున్నాడు. మాకు ఏదైనా ఆపద వచ్చిందని మాకన్నా ముందు ఆయనకే తెలిస్తే మాకు కంపల్సరిగా ఆ ఆపదనే ఆయన అడ్డుకుంటున్నాడు, మా దాకా కూడా రానివ్వట్లా. ఎవరి సంగతో ఎందుకు, నా ఇంటి విషయంలో నాకు ఎన్నో చేశాడు, నా ఇంటి విషయంలో నాకు ఎన్నో చేశాడు ఆయన. నేను అంత చెప్తున్నానంటే ఆయన ఈ మండలం మొత్తం వస్తే బాగుండు. ఆయన ఎమ్మెల్యేగా అయితే ఇప్పుడే ఇంత చేశాడంటే ఈ ఎమ్మెల్యేగా అయితే ఇంకెంత చేస్తాడు అని ఆశపడతాను.
మాకు వినోద్ గారు మాకు అన్ని అవసరాలు ఉపయోగపడతాడు. ఇప్పుడు వరకు జరిగిన దానికంటే వచ్చేదానికంటే బాగా చేస్తారు. ఆ నమ్మకం మాకు ఉంది. మాకు ఆయనే కావాలి.
ఏం చేశారమ్మా ఇదివరకు? ఏమైనా చేసినారు మీరు?
ఇటు వరకు చేసిన దాని మీద ఇంక బాగా చేస్తారు. మాకు కొన్ని కొన్ని చేయలేదు. అన్నిటికి ప్రతి విషయానికి ఎవరు ఏంటి మీ వల్ల మేము ఓటేసామా, మాకు మీ ఓటేసారా అంటున్నారు. మమ్మల్ని ఏం పట్టించుకుంటలేదు, ఏమీ రావట్లేదు. పంచాయతీలోకి వెళ్ళినా కూడా కొన్ని చోట్ల పట్టించుకుంటలేదు. మాకు న్యాయం జరగట్లేదు. మాకు ఆయన వస్తే న్యాయం జరుగుతుంది. జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది.
ఖచ్చితంగా జరిగిద్దామా?
పంచాయతీకి వెళ్ళినా కూడా ఏం పట్టించుకుంటలేదు. ఈఆర్ఓ గారికి ఎంఆర్ఓ గారు కూడా కొన్ని విషయాల్లో మమ్మల్ని పట్టించుకుంటలేదు. సర్వేలు జరగట్లేదు. ఇళ్ల స్థలాల వల్ల మేము కొట్టుకుంటున్నాం, అలాంటివి కూడా పట్టించుకుంటలేదు. మాకు న్యాయం జరగాలి, మాకు ఆయన కావాలి. డ్రైనేజీలు కూడా బాగోలేదు, ఆ డ్రైనేజీలు కూడా బాగు చేయాలి. రోడ్లు కూడా బాగోలేదు, సరిగ్గా పట్టించుకుంటలేదు.
ఇప్పుడు వినోద్ గారికి కానీ సీట్ వస్తే ఈ మొత్తం చేస్తారమ్మా?
చేస్తారని నమ్మకం ఉంది మాకు.
డెవలప్ చేస్తారు ఊరిని.
బాగా చేస్తారు, బాగా చేస్తారు, మాకు నమ్మకం ఉంది. ఆయన పేదల్ని ఆదుకున్న ఆయన గెలవకుండానే చాలా ఆదుకున్నాడు, గెలిస్తే ఇంకా ఆదుకుంటాడు. ఆయన సొంత కృషితోనే మమ్మల్ని చాలామంది లేబర్కి, కాళ్ళు ఇరిగిన వాళ్ళకి, బాగోని వాళ్ళకి, చచ్చిపోయిన వాళ్ళకి మేము ఆయన అడగకుండానే తెలుసుకొని మరీ వస్తాడు. ఆయన మాకు చేస్తాడని నమ్మకం ఉందండి.
నా పేరు గోన దావీదు, ముదినేపల్లి అంబేద్కర్ కాలనీ. మాకు కైకలూరు నియోజకవర్గం. అయితే ఇక్కడ మాకు చంద్రబాబు గారు ఇచ్చాడు ఈ స్థలాలు. ఈ 48 ప్లాట్లు స్థలాలు వచ్చి 4 సంవత్సరాలు అవుతుంది మేము ఇల్లు కట్టుకొని. వర్షం వస్తే మోకాళ్ళ లోతు బురద, నడవలేకపోతున్నాం. మన డిఎన్ఆర్ గారు వస్తే డిఎన్ఆర్ గారు చెప్పాం, బుచ్చెల గారు చెప్పాం. ఆ కాంట్రాక్టర్లు లేరు అంటున్నారు కానీ మాకు రోడ్లు ఏం పట్టించుకోవట్లా. మా కాలనీ అసలు పట్టించుకోవట్లేదు. కొత్త కాలనీ. మంచినీళ్ళు పంపు లేదు. మంచినీళ్ళు పంపు వేయించమని లైన్ లాగమని అడిగితే మన పంచాయతీకి వెళ్ళి బుచ్చెల గారు చెప్పమంటారు. బుచ్చెల గారికి వెళ్ళి చెప్తే డిఎన్ఆర్కి చెప్పాలంటాడు. మేము ఎవరు చెప్పుకో, మాకు అందుబాటులో ఎవరున్నారు? మేము గెలిపించుకున్నది ఎందుకు? అదేమనంటే చంద్రబాబు గారు ఇచ్చిన కాలనీ, మా వైసీపీ ప్రభుత్వం వచ్చింది, మేమేమి చెయ్యం ఆ కాలనీకి అన్నట్టు మాట్లాడుతున్నారు. ఏదన్నా అడుగుతుంటే మేము వెళ్ళి. అది
ఇప్పుడు మీకు అందుబాటులో ఉన్న నాయకుడు ఎవరు?
మాకున్నది కొడాలి వినోద్ అన్నయ్య మాకు అందుబాటులో ఉంటున్నాడు. మేము ఎప్పుడు వెళ్ళినా సరే, మేము ఎప్పుడు పలకరించినా సరే పలుకుతున్నాడు. అర్ధరాత్రి కూడా 12ంటికి వెళ్ళి తలుపు కొట్టినా సరే లేచి మా సమాధానం చెప్తాడు. సహాయం చేసేది ఆయనే. ఆయన అందుబాటులో ఉంటున్నాడు ఏ పదవి లేకపోయినా. ఈ పదవుల్లో ఉన్న వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లా మమ్మల్ని. వర్షాకాలం వచ్చిందంటే అడుగు బయట ఎట్టలేకపోతున్నాం, ఎవరు పట్టించుకోవట్లా. పాములు, అసలు పంపు లేదు, మంచినీళ్ళు పంపు లేదు. కిలోమీటర్ వెళ్ళి మంచినీళ్ళు తెచ్చుకోవాలి మేము, నీళ్ళు పంచాయతీ పంపు. అది డిఎన్ఆర్ అసలు తొంగికాడ చూస్తలే మా కాలనీ అంక.
ఇప్పుడు వినోద్ గారు చేస్తారంటారా మరి సీటు కానీ వస్తే కానీ?
చేస్తారు.
100కు 100% వినోద్ అన్నకి సీటు వస్తే గ్యారంటీగా ఆయన చేస్తాడు, మేము గెలిపించుకుంటాం ఆయన్ని.
మీకు అందుబాటులో ఉంటారంటారా మరి?
మాకు అందుబాటులో ఉండే మనిషి ఆయనే, కొడాలి వినోద్ గారే మాకు అందుబాటులో ఉంటాడు. మేము గెలిపించుకుంటాం కదా ఆయన్ని.
గతంలో ఏమన్నా చేసినారండి వినోద్ గారు?
చేశాడు, అన్నీ చేశాడు.
ఏం చేసినారు?
చాలామందికి లేని వాళ్ళకి చాలామంది సహాయం చేశాడు మా కాలనీలో. ఇది SC colony, SC ST colony, ఊరందరికీ చేస్తున్నాడు ఆయన సహాయం.
కాలనీకి ఏముంది బాబు, మా కడే చేసేది. నా కొడుకు హాస్పిటల్లో ఉంటే వచ్చి 10,000 ఇచ్చాడు.
లేదు ఆయనకు అవసరం మేము వెళ్ళి అడగపోయినా సరే మా అవసరం తెలుసుకొని మా ఇళ్ళకు వచ్చి కూర్చొని మమ్మల్ని మాట్లాడి మా బాధ తెలుసుకొని మా సహాయం చేసేది ఆయనే, కొడాలి వినోద్ గారు.
సహాయం చేస్తాడు.
ఎవరు చేస్తర్లా, ఎవరు మమ్మల్ని పట్టించుకోవట్లా. ఈ ప్రభుత్వం అయితే అసలు పట్టించుకోవట్లా. అది.
నా పేరు కటికల నాగమల్లి. అయితే నాకు ఆరోగ్యం బాగుంటలేదు చాలా మట్టిని, ఒక 5-6 నెలల మట్టిని. మాది కైకలూరు నియోజకవర్గము, మాది ఏలూరు మండలం, ఏలూరు జిల్లా. అయితే మరి నాకు నా భర్తకు ఆరోగ్యం బాగోదు, నాకు ఆరోగ్యం బాగోదు. దేవుడు ఇచ్చిన వరకు మరి మా కొడాలి వినోద్ గారు మాకు ఎంతో సహాయం చేశాడు. ఎన్నో బాధల్లో మేము ఉండంగా మాకు ఆర్థికంగా చాలా సహాయంగా చేశాడు. చాలా పరిస్థితుల్లో మేము ఉన్నాము. హాస్పిటల్ పాలై ఉంటే మమ్మల్ని అక్కడికి వచ్చి మమ్మల్ని ఆదరించి మాకు చాలా సహాయం చేశాడు. మాకు హాస్పిటల్ ఖర్చులకు కానీ, మా ఇంట్లో తినడానికి కానీ అన్నింటికి ఆయనే మాకు సాయం చేశాడు.
మరి ప్రస్తుతానికైతే మేము ఇప్పుడు వరకు ఆయనే మాకు అందుబాటులో ఉండి ఎనీ టైం మేము ఏ టైం వెళ్ళినా సరే మాకు ఫోన్ చేసేది, లేకపోతే మమ్మల్ని అది కట్టుకుని ఎవరొకరి ద్వారా మాకు సహాయం చేసి పంపిస్తూనే ఉండి ఇప్పుడు వరకు ఆయన ద్వారాగా మేము పోషించబడుతున్నాము. అది మరి మేము ఏ పరిస్థితిలో ఏ పని చేసుకోలేని వాళ్ళం ఇద్దరమును, నేను కానీ నా భర్త కానీ. మరి ఆయనే మాకు ఎట్టి పరిస్థితుల్లో అయినా ఏ ఏ సమయంలో సరే నాకు ఫోన్ చేయమ్మా, మీకు వచ్చి మేము సాయం చేస్తామని మాకు సహాయంగా చేస్తున్నాడు. ఇప్పుడు వరకు మేము ఆయన ద్వారాగానే ఏ పొందుకున్నా ఆయన ద్వారాగా పొందుకున్నాము. మమ్మల్ని ఎవరు కూడా ఆదరించలేదు. అదండి. మరి మాకు మొన్న కూడా సారు మరి కాలేజీలో వైఎస్ఆర్ గారి పార్టీ తరఫున మరి అవన్నీ పెట్టారు ప్రోగ్రాలు అని అవన్నీ. మరి అప్పుడు కూడా మాకు అక్కడే నేను కళ్ళు తిరిగి పడిపోయాను. ఆయన కూడా మాకు ఎటువంటి సహాయం ఎవరు కూడా దగ్గరికి వచ్చి మమ్మల్ని చూసిన వాళ్ళు లేరు. మరి బాగా మేము పడిపోయి ఉంటే మరి గబగబా వినోద్ గారు మమ్మల్ని అంబులెన్స్ మీద అక్కడ వరకు పంపించారు. మేమేమో మురికి నీళ్ళలోనూ మరి రోడ్లు లేని ప్రదేశంలో ఉండము. మాకు మరి ఆయన మాకు అధికారంలోకి వస్తే మాకు ఆయనకంటూ ఏదైనా ఒక సీటు ఒక పదవి అంటూ ఉంటే మమ్మల్ని అందరినీ ఆదరిస్తాడని మమ్మల్ని పట్టించుకుంటాడని మేము కోరుకుంటున్నామండి. మరి ఆ విధంగా మాకు ఏమన్నా ఆయనకి దారి చూపించి మాకు కూడా దారి చూపిస్తాడు. ఆయన మాకు అండగా ఉంటాడు, మమ్మల్ని కూడా కాస్త ఆదరిస్తాడని మేము ఆశపడుతున్నాము. మరి ఆయనకు ఒక పదవి అంటూ ఉంటే మమ్మల్ని అందరినీ పట్టించుకుంటాడని, మమ్మల్ని అందరినీ ఇప్పుడు అధికారంలో లేకపోయినా మమ్మల్ని అందరినీ పట్టించుకుంటున్నాం. ఒక అధికారం అంటూ ఉంటే ఆయన మమ్మల్ని బాగా చూస్తాడని మేము అనుకుంటున్నామండి. మరి అదండి మేము కోరుకునేది అదేను.
నేను పేదరిక కుటుంబంలో పుట్టాను. మాకు తల్లిదండ్రులు ఎవరు లేరు. మేము అనాథగా ఉంటే మాకు తల్లిదండ్రులు అయ్యి మాకు బాబాయ్ మాకన్నీ. మా బాబాయ్ మా అన్నయ్య కోన దావీదు, పరిసిపోకు ప్రసాద్ వీళ్ళిద్దరూ వెళ్ళి వినోద్ బాబు గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మా అబ్బాయికి బాగోలేదు, హాస్పిటల్లో ఉన్నాడు, ఇది పరిస్థితి అంటే వినోద్ బాబు గారు మాకు 10,000 రూపాయలు సాయం చేశారండి. ఆయన చేసిన సాయంతో నేను ఆపరేషన్ చేయించుకున్నాను బందర్లో. చేయించుకొని ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత అయ్యా ఇది పరిస్థితి, మాకు మా హాస్పిటల్ ఎట్ట ఉన్నాము, ఇది పరిస్థితి అంటే బండి కోసం వెళ్తే, అరే తమ్ముడు నీకు బండి ఇప్పిస్తాను, నువ్వేం కంగారు పడమాక, నేను తెస్తాను. ఈయన టీడీపీ నాయకుడిగా ఎమ్మెల్యేగా మాకు ఆయన సీట్ వస్తే మేము ఎంతో ఆనందపడతామన్నా. అది గెలిపించుకుంటాం మేము. అది
ఇదివరకు ఏమైనా చేశారండి? అంటే మీకు ప్రజల్లో ఎలా ఎలా ఉంటారు అసలు ఆయన?
ఇదివరకు అంటే
అందుబాటులో ఉంటారా లేకపోతే
మాకు అందుబాటులో ఈ కాలనీలో చాలా అందుబాటులో ఉంటున్నారండి. చాలామంది మేము పేదరికం వాళ్ళం ఉన్నాము, చాలా లేని వాళ్ళు ఉన్నాము, బోలంత సహాయం చేస్తున్నారు. ఇద్దరు ముగ్గురు కూడా ఇక్కడ చచ్చిపోతే వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళని పలకరించి వాళ్ళకి డబ్బులు ఇచ్చి, ఒక్కోసారి వాళ్ళకి బాగోపోతే హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించిన రోజులు కూడా ఉన్నాయండి కాలనీలో. మేము అన్నీ చూస్తున్నామండి. ఈ రోజున అన్నీ మేము గమనిస్తున్నాము. ఏంటి ఆయన మాకు నాయకుడికి వస్తే ఇంకా మేము ఆనందపడతామండి.
చేస్తారంటారా మరి ఎమ్మెల్యే సీట్ ఇస్తే?
చేస్తా సీట్ ఇస్తే మాకు కంపల్సరిగా మా కాలనీకే కానీ మాకే కానీ మేలు చేస్తారని మాకు ఆశ ఉందండి, నమ్మకం ఉంది సార్.
నమ్మకం ఉంది.
గెలిపిస్తాం మేము.
కైకలూరు నియోజకవర్గంలో మీకు అందుబాటులో ఉన్న నాయకుడు ఎవరన్నా?
కొడాలి వినోద్ బాబు గారండి.
ఏం చేస్తున్నారన్న మీకు అంటే?
ఇక్కడ మా ఈ కాలనీలో కుటుంబాలు మేము ఉన్నామండి. వికలాంగులు ఉన్నాం, కాళ్ళు ఇరిగిపోయిన వాళ్ళు, అనారోగ్యం వాళ్ళు ఉన్నారు. ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరిని సంప్రదించి ఏమేం కావాలన్నా సహాయానికి ముందుగా ఉంటున్నారండి. నా పేరు కిరణ్ అండి.
మీకేం చేస్తున్నారు?
నాకు కాలు పోయి 14 ఏళ్ళు అయింది. ఇప్పుడు 2 బళ్ళు ఇచ్చారు. ఆయన ఇచ్చిన బండి మీదే నేను తిరుగుతున్నానండి. వెళ్ళి గబాలను నాకు నేను ఇంట్లో ఒక్కనే ఉంటా. ఆకలేసినప్పుడు డబ్బులు కానీ, గ్యాస్ బండ కానీ, బియ్యం కట్ట కానీ నాకు చాలా ఇచ్చారండి. నాకు అండగా నిలబడుతున్నారండి.
ఇప్పుడు ఏ టైం అయినా కానీ మీకు అందుబాటులో ఉన్న నమ్మకం ఉండగలరు అని నమ్మకం మీకుందా?
రాత్రి 10ంటికి వెళ్ళినా 12ంటికి వెళ్ళినా గేటు కాడ మనిషి కనపడితే ఆయన బయటకు వచ్చి ఏంటి నాన్న ఏంటి తమ్ముడు అని సంప్రదించి సహాయం చేసి పంపిస్తారండి.
సాయం చేసే మనస్తత్వం.
సహాయం చేశారండి మాకు.
ఇప్పుడు ఉన్న వైసీపీ గవర్నమెంట్ మీకు ఏం చేయలేదండి? ఎమ్మెల్యేలు కానీ?
మా వైసీపీ గవర్నమెంట్లో ఇప్పుడు ఈ పంపు పోయిందండి. మొన్న ఇటు రోడ్లు వచ్చినాయి. వెళ్ళి అక్కడ అడిగితే మా ఏపీకేసారు, మేమేం చేయము అని చెప్పారండి. ఇప్పుడు నేనైతే తెచ్చుకోలేని పరిస్థితి, నీళ్ళు పంపు లేదు, అలాగే బతుకుతుంది. కుర్రోళ్ళ సహాయంతో నీళ్ళు తెచ్చుకొని నా పనులు నేను చేసుకుంటున్నా.
పట్టించుకోవట్లేదు.
బాత్రూమ్ లేదు, మొత్తం పోయినాయి. నేనే ఆయన ఇచ్చిన బండి మీద అలా తిరుగుతూ గెట్టనవుతున్నాను.
ఇప్పుడు వినోద్ అన్నకి కానీ సీట్ ఇస్తే మీకు మంచి రోజులు వస్తాయని నమ్మకం మీకు ఉందా?
కంపల్సరీగా మాకు మంచి ఉంటుందండి, జరుగుతుంది.
100% మా జరిగింది.
నూటికి నూటి పాళ్ళు మా అన్న మాతో ఉంటే మంచి కంఫామ్గా జరుగుద్దండి.
మా అన్నయ్యకే రావాలని మేము సీట్ కోరుకుంటున్నాం.
మా అన్న దేవుడు ఉండి ఆయన వస్తే మేము ఎప్పుడు ధన్యులమే. అదే చేస్తారని మాకు నమ్మకం ఉంది.
చేస్తారని నమ్మకం ఉంది మీకు?
చేశారండి. మొన్న ఇద్దరు ముగ్గురు చచ్చిపోయారు, వచ్చారు, చూశారు, దండలు వేశారు, డబ్బులు ఇచ్చారు దాన సంస్కారాలకి. మరి బాగున్న మనుషులకి ఆపరేషన్లకి డబ్బులు ఇచ్చారు. చాలా చేశారండి మాకు.
సీట్ ఇస్తే గెలుస్తారండి మరి ఇక్కడ టీడీపీ తరఫున?
గెలిపిస్తాం.
గెలిపిస్తాం సార్ మేము.
ఖచ్చితంగా గెలుస్తారు.
మాకు ఆయనే కావాలి,
ఆయన మా అందు ఉన్నాడు, మాకు ఆయన నిలిస్తే మాకు ఏమి కొదవ ఉండదని మా నమ్మకం, విశ్వాసం.
మాకు ఆయన కావాలి,
మీరు అండగా నిలబడతారంటారు.
మేము ఆయనకు అండగా ఉంటాం. ఆయన మాకు పక్షపాతం లేని మనిషి అండి.
గెలిపించుకుంటాం.
ఆయన నిరుపేదల మనిషి. ఆయన వస్తే మాకు భరోసానే.
మేము గెలిపించుకుంటాం. ఆయన సీట్ రావాలని.
మేము గెలిపించుకుంటాం. దేవుడు ఆయన్ని ఆయన గెలిస్తే మమ్మల్ని చల్లగా చూస్తారు. ఆయన బిడ్డల కంటే ఎక్కువ చూస్తారు.